ஹாய் ரீசன்ட்லி மொன்ன ரீசெண்ட் அது சேல்ஃப் எலமேட் அது கதாது తనంతనక తనే తీసుకున్నాడా అలా డిసిషన్ లేదంటే బిగ్ బాస్ ఏమైనా ఇలా డబ్బులు ఇచ్చి స్క్రిప్టెడ్ అంటే తీసేయాలని చెప్పి అలా ఏం లేదు స్క్రిప్టెడ్ ఏం కాదు ఎందుకంటే స్క్రిప్టెడ్ అనుకుంటే ఇప్పుడు రాము రామరాత్రి రెండు కొంచెం బెటర్ వాళ్ళకి సో తను నిజంగానే చాలా రోజుల నుంచి హోమ్ స్టిక్ ఉంది వెళ్ళిపోవాలనుకున్నాడు సో వెళ్ళిపోయాడు అనమాట కాకపోతే వెళ్ళకుండా ఉంటే బాగుంటుంది నా ఫీలింగ్ ఎందుకంటే త్రీ వీక్స్ కదా ఉంది ఇలాంటి టైంలో ఆయనకి ఇవ్వకపోవడం అనేది కరెక్ట్ కాదు కదా సో ఇలాంటి టైంలో తను కొంచెం స్ట్రాంగ్ గా ఉండే ఒక వన్ మంత్ టూ మంత్స్ ఉన్నా కూడా బాగుంటుంది అడ్డు పెట్టుకొని ఎప్పుడుకైనా మా కప్పు రాదు ఊరికే వేస్ట్ చేస్తాను జాకు చెట్టుంది అనేసి ఆయన అంతకాయని ఎగిరిపెనాడని డౌట్ కప్పు ఎవరికి వచ్చినా సరే ఆ గేమ్ లో అనేది ఉండాలి కదండి ఎందుకంటే కప్పు ఇప్పుడు ఒక సాంగ్ మీద ఆయన కోర్టులో దంపైతుండు కదా అలాంటప్పుడు అసలు బిగ్ బాస్ హౌస్ లో బోర్డు కదా ఏద ఆసిపడిపోయిన అందరు ఐప్ చేస్తారని ఆబియస్లీ ఇప్పుడు ఇప్పుడు ఆయన కప్పు వచ్చినా రాకపోయినా బయట జనాలు చాలా మంది తెలుస్తాడు ఇంకా అట్ ది సేమ్ టైమ్ ఆయనకి రోజుకి రెవెన్యూ అని ఉంటది కదా అమౌంట్ అది వస్తుంటది కదా అవునవును అంటే మీరు ఇప్పుడు తనుజ గారు విన్ అవుతున్నారు కాబట్టి వెళ్ళిపోరని చెప్తారా అనేది మాట అంటే మీ ఒపీనియన్ అది కరెక్ట్ అయిన వచ్చేమో బట్ నా ఒపీనియన్ అది కరెక్ట్ కాదు ఎందుకంటే ఆయన సాంగ్ కోసం ఇంకోటి దానికోసం అయితే స్టార్టింగ్ నుంచి రాడు బట్ ఇక్కడ వరకు వచ్చాడు అని అయితే సాధిద్దాం అనుకున్నాడు కాకపోతే మరీ చూశాడు కాబట్టి అక్కడ ఇప్పుడు మనకు ఒక ఎన్విరాన్ సాధిద్దాం రాదు అనుకొని అదే చెప్తున్నా ఇప్పుడు అక్కడ చాలా కప్పు కోసం వచ్చాడు

చిన్నప్పుడు మాకు తినడానికి గతి లేనప్పుడు ముంబైలో మేము ఫ్లైన్సీలో వర్క్ చేసాము మా పేరెంట్స్ మమ్మల్ని త్రీ ఫోర్ ఇయర్స్ దాకా వదిలేసి వెళ్ళారు చిన్న ఏజ్లోనే ఆ చిన్న ఏజ్లోనే ఉన్నాడంటే ఇప్పుడు సడన్ ఒక ఏజ్ వచ్చారు ఇప్పుడు అలా ఉండలేడంటారా మీరు చెప్పింది కరెక్టే తనేమన్నాడు అంటే నేను చిన్నతనంలో మిస్ అయిన అమ్మని కాని నాన్నని కానీ మళ్ళీ రీసెంట్ గా మళ్ళీ నేను వాళ్ళు చేరుకోవడం జరిగింది సో వాళ్ళ ప్రేమను పొందుతున్న టైంలో మళ్ళీ బిగ్ బాస్ ఆపర్చునిటీ వచ్చింది సో ఇలాంటి టైంలో మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇదంతా ఎందుకు చేసుకోవడం అని చెప్పేసి మళ్ళీ వెళ్తున్నాను అంటున్నాడు కానీ నిజం చెప్పాలంటే ఒక ఫ్యామిలీ హోమ్ సిక్ అన్న కూడా కాదు తనకేంటే ఇప్పుడు కప్పు ఎవరు తన అనింది కప్పు తనుజాకి వస్తుందనో లేక ఫిమ్మెల్కి వస్తుందో వెళ్ళలేదు మెయిన్ థింగ్ ఏంటంటే అక్కడ ఎన్విరాన్మెంట్ తన సెట్ అవ్వలేదు ఇది నిజమైన విషయం ఏంటంటే ఎన్విరాన్మెంట్ సెట్ అవ్వలేదు అబ్బా తనకి అర్థం ఇదంతా అబ్బాయికి నచ్చలేదు ఎంత మంది వచ్చి మనకి చెప్తున్నా కూడా హోప్ ఇస్తున్నా కూడా తను ఉండట్లేదు అంటే ఎన్విరాన్మెంట్ సెట్ అవ్వలేదు ఇప్పుడు ఒక పర్సన్ నాకు నచ్చట్లేదు రా బాబు నేను రా బాబు అంటే నాగార్జ్ నగర్ ఎందుకు ఫోన్ చేసి కూర్చోబెడతారు నాకు అర్థం కాదు బయట వందలాది మంది వెయిట్ చేస్తున్నారు సో అలాంటప్పుడు ఎందుకు ఉంచుతారు సో అంతే అయితే ప్లస్ చెప్పేసి నాగార్జ్ నగర్ చెప్పారు మినిమం ఆరు వందలు కూడా చెప్పారు రీసెంట్గా అయితే ఆ వ్యూస్ వచ్చాయి కదా చూడాలని ఆతంతో మళ్ళీ బయటికి వచ్చేసి ఆ దిగులు ఏమైనా పెట్టుకున్నాడంటారా ఆయన పాట మీదనే వెరీ ఫన్నీ క్వశ్చన్ అండి నాకు నవ్వు వస్తుంది ఆన్సర్ చెప్పింది కాదు ఎందుకంటే ఆల్రెడీ వచ్చేసి ఎప్పుడు అయిపోయింది అది ఎంత కొట్టేడో మనోడు తెలుసు కొత్తగా మళ్ళీ ఆ వ్యూషిప్ చేయడానికి బిగ్ బాస్ నుంచే చేస్తారా జోక్ ఇది శివాజీ గారు కూడా అదే క్వశ్చన్ ఆల్రెడీ బిగ్ బాస్ కోసం ఎంతో మంది బయట ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారు నేను అదే చెప్పా ప్రీవియస్ రివ్యూస్ ఎవడే చెప్పాను ఏంటంటే నువ్వు కష్టపడి కష్టపడిపోయినావు ఇష్టపడిపోయినా పోయినావు పోయిన దాకా ఇన్ని వీక్స్ ఉన్నావు నువ్వు ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ నాకు హోమ్ సిక్ ఎవరైనా నమ్ముతారబ్బా ఇన్ని వీక్స్ ఉన్నాక ఇప్పుడు హోమ్ సిక్ అనేది కరెక్ట్ కాదు త్రీ వీక్స్ ఉంది ఇంకా ఇన్ని వేలు కష్టపడినావు ఇంకా మూడు వారాలే కదా ఏమైతుంది మూడు నాలుగు వారాలకి ఏమైతుంది చెప్పండి ఆ గివప్ కూడా నాకు నచ్చలేదు కాకపోతే ఇంకో విషయం చెప్తా ఆయన వెళ్ళిపోవడం కూడా కరెక్టే ఏం మీకు ఏమైనా అనిపించిన పని సపోర్ట్ చేసుకుని కూర్చున్నాడు అక్కడ ఎక్కడైనా గేమ్ ఆడుతున్నాడా ఇప్పుడు అవతల లోల్కి సపోర్ట్ చేయాల్సిన విషయం వచ్చే టాస్క్ లో మాత్రం ముందు దూసుకొని వెళ్ళిపోయి కూర్చున్నాడు తన పను తను తన ఆడడానికి ఇంకెళ్ళడానికి ఎప్పుడైనా కూర్చున్నాడా లేదు ఎక్కడ జరగలేదు సో వెళ్ళిపోవడం కరెక్ట్ అంటే ఇంకా రీఎంట్రీ బిగ్ బాస్ ఎత్తుకోవచ్చింది వైల్డ్ గార్డు ఎంట్రీ వచ్చినా ఆలొచ్చారు వీలొచ్చారు అవదండి ఇంక అవదు ఇంకా రీఎంట్రీ లేవని పల్వ ప్రజాన్ని వస్తే తను వెళ్ళిపోద్ది ప్రాజెక్ట్ వెళ్ళిపోద్ది ఇద్దరు ఏడోద్దని కాదు ఇప్పుడు సీరియల్ యాక్టర్ కంటే ఎక్కువ గొప్ప ఎవరు అంటే రైతు అని అంటారు మళ్ళీ రైతును పోద్ది అంతే రెండోసారి ఈ మీద కెప్పినట్టు మన రైతను పోద్ది మళ్ళీ కప్పు కూడా రెండోసారి ఆబ్వియస్లీ మన జనాలకి ఏం కావాలి సింపతి కావాలి సెంటిమెంట్ కావాలి చాలా ఎవరు ఉంటారు ఆబ్వియస్లీ ప్రభుత్వ ప్రశాంతంగా ఉంటారు సో వెళ్ళిపోతారు అంతే కదా వారు వన్ సైడ్ అయిపోయి లాస్ట్ టైం కూడా తెలిసిందే కదా ఆయన ఆయన కప్పు కొట్టి బయటకు వస్తే ఇక్కడ పల్లె వెలుగు పోస్ట్ ఏం చేస్తాను నాకు అర్థం కాదు రాజు తీసుకొని కొట్టేస్తారు అద్దాలని నేను చూస్తానే ఉన్నా ఆయన కోసం అందరం నిలబడి ఉంటే అక్కడ బస్సులో ఫ్యాన్స్ కొట్టేస్తారు ఫ్యాన్స్ అన్న తెలియదు కానీ బస్సును కొట్టి వేయండి చిరాగ్గా చీప్ గా అదేం చేసింది బస్సులు చేసిందా ఆయన అడ్డు అడ్డుగా నిలబడింది ఆయనకి లేదు కదా పిచ్చికున్నారబ్బా ఇప్పుడు వచ్చిన కూడా మళ్ళీ ఆయన విన్ను తన చెక్క కూడా పంప సైడ్ అయిపోద్ది పనిగా ఫ్యాన్స్ అయితే ఏడుస్తారేమో ఇంకా అయితే ఓకే మేడం అయితే లాస్ట్ టైం అమర్దీప్ కూడా ఇలా లాస్ట్ వరకు వచ్చి కెప్టెన్ అవ్వకుండా అయ్యాడు సెవెంత్ సీజన్ లో కెప్టెన్ అమర్దీప్ కూడా అలానే అయ్యాడు మరి ఒకవేళ తనుజ కూడా ఇలానే ఫైనల్ కి వచ్చే అవకాశం ఉందా కెప్టెన్ అవ్వకుండానే ఆమె ఫైనల్ కి అయితే వస్తది కంపల్సరీ ఓకే కప్పు మాత్రం గెల్సద్ద లేదా అయితే నేను కన్ఫర్మ్ చేయను ఎందుకంటే ఆమెకంటే బెస్ట్ ఆడేవాళ్ళు ఇమ్మాయ్లో ఉన్నారు సుమష్ షెడ్ గారు ఉన్నారు డిమోన్ పవన్ ఉన్నాడు అర్థమవుతుందా కళ్యాణ్ గారు కూడా ఉన్నారు సారీ ఇంత మంది ఉండగా వై తనుజా ఐ డోంట్ నో ఓకే సో అక్క కప్పు కొట్టుద్దని నేనైతే అనుకోవట్లేదు మీరు అనుకుంటే నేనే చేయలేదు తిట్టుకోండి కవర్లు పెట్టుకోండి ఐ డోంట్ కేర్ దర్సి